కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి పండ్లు మరియు కూరగాయల పోషక విలువలు మరియు విలువ జోడింపు గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరు ఆహార సాంకేతిక విభాగ సహాయ ఆచార్యులు డాక్టర్ పి శ్రీలత గారు అందించిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. భారతదేశం యొక్క విభిన్నమైన వాతావరణం అన్ని రకాల తాజా పండ్లు మరియు కూరగాయల లభ్యతను నిర్ధారిస్తుంది. భారతదేశం ప్రపంచంలోనే అత్యధికంగా పండ్లను ఉత్పత్తి చేస్తుంది. అందుకని ఇది పండ్ల బుట్టగా పిలువబడుతుంది. భారతదేశంలో పండించే ప్రధాన పండ్లు మామిడి, ద్రాక్ష, యాపిల్, జామ, సపోటా వంటివి ఉన్నాయి. భారతదేశంలో పెద్ద సంఖ్యలో కూరగాయలను కూడా పండిస్తుంది. స్వల్పకాలిక పంటలైన చాలా కూరగాయలు ఇంటర్ క్రాపింగ్ పద్ధతిలో బాగా సరిపోతాయి మరియు సాగుదారులకు చాలా ఎక్కువ దిగుబడితో ఎక్కువ ఆర్థిక రాబడిని ఇస్తున్నాయి. దేశంలో పండించిన ప్రధాన కూరగాయలను చూసుకున్నట్లయితే ఇందులో బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా, కాలీఫ్లవర్, దోసకాయ, వెల్లుల్లి మరియు బెండకాయలు ఉన్నాయి. గణాంకాలను చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారతదేశ ఉద్యానవన ఉత్పత్తి దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మిలియన్ టన్నులను చేరుకుంటుందని అంచనా వేయబడింది. ఇది నాలుగు పర్సెంట్ పెరుగుదలను సూచిస్తుంది. ఇందులో పండ్లు నూట పద్దెనిమిది పాయింట్ ఏడు ఆరు మిలియన్ టన్నులు మరియు కూరగాయలు రెండు వందల పదిహేను పాయింట్ అరవై ఎనిమిది టన్నులుగా ఉన్నాయి. ముఖ్యంగా అరటి, మామిడి, బంగాళదుంప మరియు టమాటా ఉత్పత్తిలో బలమైన వృద్ధి కారణంగా ప్రపంచ సవాళ్లు ఉన్నప్పటికీ బలమైన రంగాన్ని సూచిస్తుంది. కూరగాయలు మరియు పండ్ల యొక్క పోషక విలువ. పోషక విలువను చూసుకున్నట్లయితే పండ్లు మరియు కూరగాయల్లో కేలరీలు మరియు కొవ్వులు తక్కువగా ఉంటాయి. వీటిలో అధికంగా విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. అన్ని గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ కూరగాయలలో calcium, magnesium, potassium, iron, vitamin B complex, vitamin C, A మరియు కే సమృద్ధిగా ఉంటాయి. పండ్లలో మాదిరిగానే కూరగాయల్లో కూడా అనేక యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. మొదట వీటిలో గల ఫైటోకెమికల్ సమ్మేళనాలు వ్యాధులు మరియు క్యాన్సర్ల నుంచి మానవ శరీరాన్ని రక్షించడంలో సహాయపడతాయి. అదేవిధంగా శారీరక సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. అదనంగా కూరగాయలలో గల నాన్ స్టార్చ్ పాలిసాకరైడ్స్ అని పిలువబడే డైటరీ ఫైబర్ పెద్ద పేగులోని అదనపు నీటిని శోషించుకొని మల పదార్థంలో తేమను నిలుపుకొని శరీరం నుండి మృదువుగా బయటకు వెళ్ళడానికి సహాయపడతాయి. తగినంత ఫైబర్ లేకపోతే దీర్ఘకాలిక మలబద్ధకం, హెమరాయిడ్స్, పెద్దపేగు క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శాకాహార పోషణ అనేది రుజువు చేయబడిన ఆరోగ్య ప్రయోజనాల కోసం ఫిట్నెస్ చేతన ఆహార శాస్త్రవేత్తల దృష్టిని విస్తృతంగా ఆకర్షిస్తుంది. రోజువారీ ఉపయోగించే కూరగాయల్లో ఎక్కువ భాగం కెలరీలు మరియు సంతృప్త కొవ్వులు చాలా తక్కువగా ఉంటాయి. మన శరీరం ఆరోగ్యంగా ఉండటానికి మరియు వ్యాధుల నుండి విముక్తి పొందడానికి సహాయపడతాయని శాస్త్రీయ అధ్యయనాలు నిరూపించాయి. భారతదేశ పండ్లు మరియు కూరగాయల ప్రాసెసింగ్ రంగం ప్రపంచవ్యాప్తంగా చిన్నదైనప్పటికీ, అంటే దాదాపుగా మూడు పర్సెంట్ కంటే తక్కువ ప్రాసెస్ చేయబడుతుంది, వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకు అనగా ప్రభుత్వ చొరవలు అనగా P M F M E, Prime Minister Formalisation of Micro Enterprises వంటి స్కీమ్లు ఎన్నో అందుబాటులో ఉన్నాయి. పెరిగిన సాంకేతిక స్వీకరణ మరియు యుఎస్ మరియు మిడిల్ ఈస్ట్ వంటి మార్కెట్లలో బలమైన ఎగుమతి డిమాండ్ ద్వారా క్యానింగ్, డ్రైయింగ్, జ్యూసింగ్ మరియు ఫ్రీజింగ్ వంటి పద్ధతుల ద్వారా విలువ జోడింపును పెంచడానికి ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారిగా దాని హోదాను ఉపయోగించుకుంటుంది. ఈ రంగం అధిక వృధా ముప్పై నుండి ముప్పై ఐదు పర్సెంట్ వంటి సవాళ్ళను ఎదుర్కొంటుంది. ఈ వృద్ధికి కీలకమైన చోదకాలు మనం చూసుకున్నట్లయితే, దేశంలో వ్యవస్థీకృత రీటైల్ వ్యాపారం పెరుగుతున్నందున ప్రాసెస్ చేయబడిన పండ్లు మరియు కూరగాయలకు డిమాండ్ గణనీయంగా పెరుగుతుందని భావిస్తున్నారు. అంటే పెరుగుతున్న విడి కుటుంబాలు ప్రాసెస్ చేయబడిన ఆహారం కోసం డిమాండ్ కూడా పెంచుతున్నాయి. అటువంటి కుటుంబాలు బిజీ జీవనశైలి, తయారు చేయడానికి తక్కువ సమయం అవసరమయ్యే ఆహార పదార్థాలపై ఆధారపడటాన్ని పెంచింది. కీలక నిరోధకాలను చూసుకున్నట్లయితే తగినంత నిల్వ సౌకర్యాలు లేకపోవడం మరియు సరికాని పంపిణీ మార్కెట్ వృద్ధికి ఆటంకం కలిగిస్తున్నాయి. కోల్డ్ స్టోరేజ్ మరియు రవాణా పరిష్కారాలను అందించే ప్రస్తుత స్వాతంత్ర మరియు ఇంటిగ్రేటెడ్ కంపెనీలు మరియు లాజిస్టిక్ అటువంటి సేవలకు మొత్తం డిమాండ్ను తీర్చలేకపోతున్నాయి. ఈ అంశాలు భారతదేశంలో పండ్లు మరియు కూరగాయల ప్రాసెసింగ్ పరిశ్రమ అభివృద్ధిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తున్నాయి. సప్లై చైన్ అనేది ఉత్పత్తిదారు, సరఫరాదారు, తయారీ, అసెంబ్లీ, పంపిణీ మరియు లాజిస్టిక్ సౌకర్యాల నెట్వర్క్. ఇది పదార్థాల సేకరణ నుండి ఈ పదార్థాలను ఇంటర్మీడియట్ మరియు తుది పద ఉత్పత్తులుగా మార్చడం మరియు ఈ ఉత్పత్తులను వినియోగదారులకు పంపిణీ చేయడం వంటి విధులను నిర్వహిస్తుంది. తాజా పండ్లు మరియు కూరగాయల సప్లై చైన్ ఇతర సరఫరా గొలుసులో పోలిస్తే సంక్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఉత్పత్తుల యొక్క పాడైపోయే స్వభావం, డిమాండ్ మరియు ధరలలో అధిక హెచ్చుతగ్గులు, భద్రత మరియు నాణ్యత గురించి వినియోగదారుల ఆందోళనలు పెరగడం మరియు వాతావరణ పరిస్థితులపై మనం ఆధారపడటం. ఎంపిక మరియు సేకరణ. పరిపక్వత అంటే పండ్లు మరియు కూరగాయల కణజాలం పూర్తిగా అభివృద్ధి చెందే దశ. ఆ తర్వాత మాత్రమే అవి సాధారణంగా పక్వానికి వస్తాయి.
అయితే రైతులు కష్టపడి పండించిన పండ్లు, కూరగాయలు కొన్నిసార్లు సరైన ధర రాక వృధా అవుతాయి. ఇక్కడే విలువ వృద్ధి ఎంతో ముఖ్యమైనవి. మామిడి నుంచి జ్యూస్, పల్ప్, పచ్చడి, టమాటా నుంచి సాస్, కెచప్, కూరగాయల నుండి ఎండబెట్టి లేదా ఫ్రీజ్ చేసి అమ్మితే వాటి విలువ పెరుగుతుంది. దీనివల్ల రైతులకు ఎక్కువ ఆదాయం, నిల్వ కాలం పెరగడం, నష్టాలు తగ్గడం వంటివి జరుగుతాయి. విలువ వృద్ధి ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. చిన్న పరిశ్రమలు ఏర్పడి కుటుంబాల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గృహ వినియోగదారులకు కూడా సంవత్సరం పొడవునా నాణ్యమైన ఆహారం అందుబాటులో ఉంటుంది. మన దేశంలో రైతులు ఎంతో శ్రమతో పండించే ఫలాలు, కూరగాయలు సరైన సంరక్షణ లేకపోవడం వల్ల పెద్ద మొత్తంలో వృధా అవుతున్నాయి. ఈ వృధాను తగ్గిస్తే రైతులకు లాభం, వినియోగదారులకు ఆరోగ్యం, దేశానికి ఆర్థిక మేలు కలుగుతుంది. ముందుగా సంరక్షణ అంటే ఏంటో తెలుసుకుందాం. సంరక్షణ అనేది ఫలాలు మరియు కూరగాయలను ఎక్కువ కాలం పాడవకుండా ఉంచే విధానాలని సంరక్షణ అంటారు. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన సంరక్షణ పద్ధతులు చూసుకున్నట్లయితే, మొదటి పద్ధతి ఎండబెట్టడం, డ్రయింగ్. ఇది సామాన్యంగా అందరి ఇంట్లో వాడుకునేది. మామిడి, టమాటా, మిరపకాయలు వంటి వాటిని ఎండలో ఆరబెట్టడం ద్వారా ఎక్కువ నిల్వ చేయవచ్చు. నిల్వ చేయడానికి గల సూత్రం ఏంటి అంటే, ఇందులో ఎక్కువ తేమ ఉంటుంది. ఆ డ్రయింగ్ చేసినప్పుడు తేమ అనేది తగ్గిపోవడం వల్ల సూక్ష్మజీవులు పెరగవు. రెండవ పద్ధతి చల్లని నిల్వ లేదా కోల్డ్ స్టోరేజ్. యాపిల్, ద్రాక్ష, క్యారెట్ వంటి ఫలాలు, కూరగాయలను తక్కువ ఉష్ణోగ్రతలో నిల్వ చేస్తే తాజాగా ఉంటాయి. ఇక్కడ కూడా సూక్ష్మజీవులు పెరగకుండా అధిక కాలం షెల్ఫ్ లైఫ్ ఇస్తుంది. మూడవ పద్ధతి ఉప్పు మరియు చక్కెర వాడకం. పచ్చళ్ళు, జామ్లు, జెల్లీలు తయారు చేయడం ద్వారా ఫలాలను, కూరగాయలను దీర్ఘకాలం భద్రపరచవచ్చు. నాలుగో పద్ధతి క్యానింగ్ మరియు బాట్లింగ్. గాలి చొరబడిన డబ్బాల్లో లేదా సీసాల్లో నిల్వ చేయడం వల్ల పాడవకుండా ఉంటాయి. ఉప్పు నీటి ద్రావణంలో కూరగాయలు మరియు చక్కెర సిరప్లో పండ్లను సాధారణంగా క్యానింగ్ చేయబడతాయి. గాలి చొరబడిన డబ్బాల్లో మనం నిల్వ ఉంచుకున్నట్లయితే నింపినప్పుడు గాలిలో పెరిగే సూక్ష్మజీవులు పెరగకుండా ఉంటాయి. అలా మనము షెల్ఫ్ లైఫ్ అనేది పెంచుకోవచ్చు. ఇలా క్యానింగ్ మరియు బాటిలింగ్ చేసిన పదార్థాలకి కనీసంగా ఆరు నుండి పన్నెండు నెలల వరకు షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. విలువ జోడింపులో భాగంగానే ఇప్పటివరకు మనం చూసుకున్న పద్ధతిలో ఒకటి జామ్ తయారీ విధానం. ఈ జామ్ తయారీ విధానం గురించి మనం తెలుసుకుందాము. జామ్ తయారీ యొక్క ముఖ్య సూత్రం ఏంటి అంటే, ఎక్కడైతే చక్కెర యాభై శాతం కంటే ఎక్కువ ఉంటుందో అక్కడ ఎక్కువ నిలవ ఉండబడుతుంది. ఎందుకు అంటే ఈ చక్కెర సూక్ష్మజీవులను పెరగకుండా ఆపుతుంది. జామ్ తయారీకి కావలసిన పదార్థాలు మనం చూసుకున్నట్లయితే పండ్లు ఒక కేజీ, అంటే పండ్లు పండ్ల నుండి వచ్చిన గుజ్జుని ఒక కేజీగా తీసుకున్నప్పుడు చక్కెర కూడా సరి సమానంగా ఒక కేజీ తీసుకోవాల్సి వస్తుంది. నిమ్మరసం ఒక టీ స్పూన్. ఇక పండ్లని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ముఖ్యంగా యాపిల్, నారింజ, ఇంకా గ్రేప్స్ వంటివి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇందులో ఎక్కువ పెక్టిన్ ఉంటుంది. పెక్టిన్ అనేది మనకి జామ్ సెటిల్ అవ్వడానికి ఎంతో సహాయపడుతుంది. తయారీ విధానం చూసుకున్నట్లయితే మొదటగా పండ్లను శుభ్రంగా కడిగి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను ఒక మిక్సీలో వేసి గుజ్జులా చేసుకోవాలి. ఈ గుజ్జును ఒక మందపాటి గిన్నెలో వేసి సన్నని మంటపై ఉడికించాలి. ఈ మిశ్రమంలో చక్కెర వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం మెల్లగా చిక్కగా మారే వరకు కలుపుతూ ఉండాలి. చివరగా నిమ్మరసం వేసి రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. మిశ్రమం చిక్కగా మారి ప్యాన్ నుండి విడిపోతే మంటను ఆర్పాలి. ఆ తర్వాత కడిగి ఆరబెట్టిన గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. ఇలా భద్రపరుచుకున్న జామ్కి మినిమం మూడు నుండి ఆరు నెలల వరకు షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. ఇప్పటివరకు నేను చెప్పిన సూచనలను పాటిస్తూ మంచి ఆదాయాన్ని అందుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు పండ్లు మరియు కూరగాయల పోషక విలువలు మరియు విలువ జోడింపు గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరు ఆహార సాంకేతిక విభాగ సహాయ ఆచార్యులు డాక్టర్ పి శ్రీలత గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత పదమూడు నుంచి పదిహేను డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చును. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పదహారు నుంచి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై ఆరు నుంచి డెబ్బై ఆరు శాతం మరియు మధ్యాహ్నం నలభై ఎనిమిది నుంచి యాభై తొమ్మిది శాతం మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి ఆహార భద్రత, ఆహార కల్తీ మరియు ఆహార పరీక్షల ప్రాముఖ్యత గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరు సూక్ష్మజీవ శాస్త్రవేత్త డాక్టర్ జె సాయిప్రసాద్ గారితో పరిచయం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ కళాశాల ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరులో ఉంది. ఇక్కడ మనతో పాటు సూక్ష్మజీవ శాస్త్రవేత్త డాక్టర్ జె సాయిప్రసాద్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి ఈరోజు ఆహార భద్రత, ఆహార కల్తీ మరియు ఆహార పరీక్షల ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సాయిప్రసాద్ గారు.
అందరికీ నమస్కారము.
సాయిప్రసాద్ గారు, రోజు మనం తినే ఆహారం ఇప్పుడు మనము పత్రికల్లో అదేవిధంగా వార్తల్లో చూస్తున్నాము కల్తీ జరుగుతుందని. మరి అసలు ఈ ఆహార కల్తీ అంటే ఏంటండి? దీని మీద కొన్ని వివరాలు తెలియజేయండి.
ఆహారం నాణ్యత లేని హానికరమైన పదార్థాలను ఉద్దేశపూర్వకంగా కలపడం వల్ల మనకి చాలా రకాలుగా ఆహారం కల్తీ జరుగుతుంది. ఎక్కువగా లాభం కోసం చేయబడే ప్రమాదకరమైన చర్య. సో మన రోజువారీ జీవితంలో కనిపించే కొన్ని ఉదాహరణల గురించి చెప్పుకుంటే పాలల్లో నీరు, డిటర్జెంట్ లేదా యూరియా కలపడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు, కారం వంటి మసాలాల్లో కూడా కృత్రిమ రంగులు కూడా మనం ఈ రోజుల్లో బయట చూడడం జరుగుతుంది. వంట నూనెలో తక్కువ నాణ్యత నూనెలు కలపడం ఇంకో రకమైన కల్తీ. మరియు అదేవిధంగా చక్కెరలో చాక్ పౌడర్ పొడిని కూడా కలపడం జరుగుతుంది. సో టీ పొడిలో వాడిపోయిన ఆకులు కలిపి ఆ టీ పొడిని కూడా కలుషితం చేయడం జరుగుతుంది. ఈ కల్తీ ఆహారం వల్ల కడుపు నొప్పి, విరేచనాలు, అలర్జీలు మాత్రమే కాకుండా దీర్ఘకాలంలో మనకి బీపీ, షుగర్ లాంటి రకరకాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మరి సాయి ప్రసాద్ గారు, మీరు అంటున్నారు మనం తినే ఆహారంలో కల్తీ పలు రకాలుగా ఉంటుందని. మరి ఈ కల్తీ ఆహారం తింటే మరి ఎలాంటి ముప్పు ఉంటుందంటారు?
అతి ముఖ్యంగా కల్తీ ఆహారం గురించి తెలుసుకుంటే మొదట కల్తీ ఆహారం తిన్న తర్వాత మనకి కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వస్తాయి. ఎక్కువ కాలం మనం ఇలాంటి ఆహారాలని తీసుకుంటే కాలేయము, మూత్రపిండాలు దెబ్బతింటాయి. సో అతి ముఖ్యంగా ఇలాంటి ఆహారము పిల్లలకి మనం కనుక ఇవ్వడం జరిగితే పిల్లల్లో కూడా బలహీనత అనేది కనబడుతుంది.
మరి సాయి ప్రసాద్ గారు, మీరు అంటున్నారు ఆహారం తినడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు చాలా వరకు ఉన్నాయని. మరి మనం తీసుకునే ఆహారం సురక్షితమని ఎలా తెలుసుకోవాలంటారు?
సో అతి ముఖ్యంగా మనకి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే బయట ఏ ఆహార పదార్థమైనా మనకు అమ్మినా కూడా దానిపైన ఎఫ్ఎస్ఎస్ఏ అనేది ట్యాగ్ ఉంటుంది. ఎఫ్ఎస్ఎస్ఏ అంటే Food Standards Safety Authority of India. So ఆ ఎఫ్ఎస్ఎస్ఐ యొక్క నంబర్ అనేది కంపల్సరీగా మనకి ప్రతి ఆహార పదార్థం పైన ఉంటుంది. అదేవిధంగా మనము ఏదైనా ఆహార పదార్థము మార్కెట్లో మనం కొనే ముందు దానికి గడువు తేదీ అనేది చూసుకోవాల్సిన బాధ్యత మన కస్టమర్స్కి ఉంది. అదేవిధంగా చాలా రకరకాల చాలా మెరిసే రంగు ఉన్న ఆహారం కూడా బయట కనబడడం జరుగుతుంది. దాన్ని మనము అనుమానంగానే చూడాల్సిన బాధ్యత మనకుంది.
మరి సాయిప్రసాద్ గారు, మీరు చెప్తున్నారు ఆహారాన్ని మనం ఖచ్చితంగా కొనే ముందు తగు జాగ్రత్తలు పాటించాలని. మరి మనం కొనుక్కున్న ఆహారంలో ఇంకా ఏమన్నా కల్తీ ఉంది అని తెలుసుకోవాలనుకుంటే మనం ఇంట్లో చేయగల పరీక్షలు ఏంటండి? మరి దాన్ని ఏ విధంగా చేయొచ్చు అంటారు?
మనకి తెలుసు, మనము రోజు కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం జరుగుతుంది. అందులో పాలు కానీ, తేనె కానీ, కారం కానీ ఇలాంటివి మనము మనం వంట చేసే క్రమంలో వంటలో వాడుతాము. ఇప్పుడు పాలు ఎలా గుర్తిస్తామంటే పాలలో ఒక అయోడిన్ టెస్ట్ అనేది చేయొచ్చు. అది ఇంట్లో అయినా మనం చేసుకోవచ్చు. పాలలో అయోడిన్ వేస్తే ఎంబటే మనకి ఆ పాల రంగు అనేది నీలం కలర్కి మారుతుంది. సో ఈ నీలం కలర్ అనేది స్టార్చ్ కలపడం జరిగిందనే దానికి మనకి గుర్తిస్తుంది. అదేవిధంగా తేనె కూడా, తేనె ఒకవేళ కల్తీగా ఉంటే తేనెను మనం నీటిలో ఎప్పుడైతే వేస్తామో అది ఎంబటే కరిగిపోతుంది. అది కరిగిపోయింది అని అంటే అది కల్తీ తేనె అని మనము ఒకటి గుర్తించవచ్చు. మూడవది ఏంది అని అంటే కారంలో నీరు కలిపితే కారం రంగు అనేది నీళ్ళలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. సో దాన్ని కూడా మనము కల్తీగా భావించవచ్చు.
మరి మీరు చెప్పినట్టుగా దీన్ని గమనించి వాడే వస్తువులని ఖచ్చితంగా అందరూ వినియోగదారులు పరీక్షలు చేసి తెలుసుకుంటారని ఆశిస్తూ, మరి సాధారణంగా మనము బహిరంగ ప్రదేశాల్లో చాలా వరకు మనకు తినుబండారాలు అమ్ముతూ ఉంటారండి బజార్లలో. మరి ఈ బహిరంగంగా అమ్మే ఆహారం ఎంతవరకు సురక్షితం అంటారు?
మనకి బయట ఆహార పదార్థాలు రెస్టారెంట్లలో, హోటల్స్లో, అదేవిధంగా కిరాణా షాపులలో, స్వీట్ హౌస్లలో అమ్మడం జరుగుతుంది. సో ఈ క్రమంలో వాళ్ళు ఆ ఆహార పదార్థాలని ఎలా చేస్తారో మనకు తెలియదు. అంటే కొన్ని చోట్ల శుభ్రంగా అమ్ముతారు, కానీ ఎక్కువగా ఈగలు దుమ్ము పడే అవకాశం ఉంటుంది. చేతులు కడగకుండా కూడా ఆహార పదార్థాలు తయారు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఎక్కువ మట్టుకి మనము బయట అమ్మే ఆహార పదార్థాలను మనము తగ్గించి మన పిల్లలకు కూడా మంచి ఆహార పదార్థాలని ఫ్రెష్గా తాజాగా ఇంట్లో చేసిన ఆహార పదార్థాలని ఇవ్వడము చాలా మంచిది. అది కూడా ఆరోగ్యానికి మంచిది.
అదేవిధంగా మరి సాయిప్రసాద్ గారు, బహిరంగ ప్రదేశాల్లో తినే ఆహారంపై మీరు జాగ్రత్తలు చెప్పారు కదండి, మరి మన శ్రోతలు గమనిస్తారని ఆశిస్తూ, సాధారణంగా ఇప్పుడు బజార్లలో పండ్లపైన చాలా వరకు కొన్ని పండ్లు మెరుపుగా మెరుస్తూ ఉంటాయండి. మరి దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటారు?
మనకి బయట దొరికే పండ్లు కూరగాయలలో ఇప్పుడు చాలా రకాల పండ్లు, ఉదాహరణకి మనకి యాపిల్ కానీ, జామ కానీ, అదేవిధంగా పోమోగ్రనేట్ ఇలాంటి పండ్లు చాలా రకాలుగా కల్తీ జరిగి అమ్మడం జరుగుతుంది. సో ఆ పండ్ల మీద అతి మెరుపుగా కనబడితే మైనం లేదా రసాయనాలు ఉండొచ్చు. ఇలాంటి రకాల పండ్లని మనం తినే ముందు వీటిని ఉప్పు నీటిలో కడిగి తొక్క తీసేసి తినడం చాలా మంచిది. ఇలాంటి రకాల పండ్లని మనము ఒకవేళ తీసుకుంటే వీటి వల్ల మనకి చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. అతి ముఖ్యంగా మనకి దీర్ఘకాలిక సమస్యల్లో బీపీ, అదేవిధంగా షుగర్ లాంటివి వస్తాయి. ఒకవేళ రసాయనాలు కనుక ఎక్కువగా మనకి పండ్లలో ఉంటే రసాయనాల వల్ల రసాయనాల అవశేషాలు మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత అవి అవశేషాలు తర్వాత దీర్ఘకాలిక సమస్యలు లైక్ క్యాన్సర్ లాంటి రోగాలకు కూడా దారితీసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
మరి సాయిప్రసాద్ గారు, మీరు చెప్పినట్టుగా మరి పండ్లు కొనే విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉందని మీరు చెప్తున్నారు. మరి అదేవిధంగా మనము మన ఇంట్లో వండుకున్న ఆహారం మిగిలిపోయిన తర్వాత ఎప్పుడు తినాలి, దాన్ని ఎట్లా మనం భద్రపరచుకోవాలన్నది చాలామందికి ఉన్న సందేహం అండి. మరి దీని మీద కొద్ది వివరణ ఇవ్వండి.
రోజు ప్రతి ఇంట్లో ఆహారం అనేది అవసరమైనంత తగినంత మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఏదో ఒక రోజు మనకి ఆహారం అనేది మిగిలిపోవడం జరుగుతుంది. మిగిలిపోయిన ఆహారంని కొన్నిసార్లు మనము బయటనే ఉంచేసి తినడం జరుగుతుంది. అది అంత మంచిది కాదు. సో మనకి తగినంత వరకు మనం ఆ ఆహారాన్ని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ పన్నెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల మధ్యలో ఈ ఆహారాన్ని తినే ముందు బాగా వేడి చేసి తినాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆహారాన్ని తినడం మంచిది కాదు. దీనివల్ల మనకి ముఖ్యంగా రెండు రకాల ఆరోగ్య సమస్యలు జరుగుతాయి. ఒకటి ఫుడ్ పాయిజనింగ్ అంటాము, రెండోది ఫుడ్ ఇంటాక్సిఫికేషన్ అంటాము. ఫుడ్ పాయిజనింగ్ వల్ల ఏమవుతుందంటే విరేచనాలు కావడం కానీ, అదేవిధంగా వామిటింగ్స్, ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఫుడ్ ఇంటాక్సిఫికేషన్ వల్ల కొన్నిసార్లు క్యాన్సర్ రావచ్చు, కొన్నిసార్లు మనకి ఆ ఫుడ్ ఇంటాక్సిఫికేషన్ వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా తలెత్తొచ్చు.
మరి సాయిప్రసాద్ గారు, ఇంతవరకు మీరు పండ్ల గురించి వివరణ ఇచ్చారు కదండి. అదేవిధంగా కూరగాయల విషయానికి వస్తే మార్కెట్లో లభ్యమయ్యే కూరగాయలు ఏవైతే ఉన్నాయండి అవన్నీ కూడా చాలా వరకు రసాయనాలు ఎక్కువ వాడుతున్నారనే వాదన ఉందండి. మరి రసాయనాలు ఎక్కువ వాడి ఉన్న కూరగాయల నుంచి మనం ఎట్లాంటి భద్రత పొందొచ్చండి? అంటే మనము దాన్ని ఎట్లా నివారించవచ్చు?
శ్రోతలారా, మనకు తెలిసిన విషయమే, మనకు మార్కెట్లో లభించే కూరగాయలు ఎక్కువ మాత్రలో పురుగు మందులను కలిగి ఉండడం మనం చూస్తూ ఉన్నాము. సో ఈ పురుగు మందుల అవశేషాల గురించి మనం తెలుసుకుంటే రకరకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కూరగాయలను మనం మార్కెట్ నుంచి ఇంటికి తీసుకురాగానే ఫస్ట్ ఆ కూరగాయలను ఉప్పు లేదా వెనిగర్ కలిపిన నీటిలో పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టాలి. ఆ తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి దాన్ని మనము వంటకి వాడుకుంటే చాలా మంచిది.
మరి సాయిప్రసాద్ గారు, మీరు అన్నారు ఈ కూరగాయల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని. అదేవిధంగా మనకు కల్తీ ఆహారం ఎక్కడైనా కనిపించింది అనుకోండి, మరి సామాన్య పౌరుడిగా మన బాధ్యత ఏ విధంగా ఉంటుందండి?
సో మనము ముఖ్యంగా బయట మార్కెట్లో వెళ్ళినప్పుడు కొన్నిసార్లు మనకి ఆహారం కల్తీ అని మనకు తెలుస్తుంది. సామాన్య పౌరుడిగా ముఖ్యంగా మనకు కల్తీ అని తెలవగానే స్థానిక ఆహార భద్రతా అధికారి అని ప్రతి డిస్టిక్లో మనకు వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. వాళ్ళకైనా మనం ఫిర్యాదు చేయొచ్చు, లేదా ఎఫ్ఎస్ఎస్ఐ హెల్ప్ లైన్ నంబరు కైనా మనం సమాచారం ఇవ్వచ్చు. సో హెల్ప్ లైన్ నంబర్ మన తెలంగాణలో వచ్చేసి సున్నా నాలుగు సున్నా రెండు తొమ్మిది మూడు మూడు రెండు తొమ్మిది రెండు ఎనిమిది. ఈ నంబర్కైనా మనము ఫిర్యాదు చేసి సమాచారం ఇవ్వదలుచుకోవచ్చు.
మరి శ్రోతలు కల్తీ ఆహారాన్ని గమనించినట్లయితే మనము సమాచారం అందించాల్సిన నంబరు సున్నా నాలుగు సున్నా రెండు తొమ్మిది మూడు మూడు రెండు తొమ్మిది రెండు ఎనిమిది. మరి అదేవిధంగా సాయిప్రసాద్ గారు, మన కుటుంబాల్లో కానీ లేకపోతే మన పరిసర ప్రాంతాల్లో కానీ గర్భిణీలు ఉంటారు. మరి గర్భిణీల ఆహార విషయంలో ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవాలి అంటే ఈ కల్తీ వాళ్ళని ఏ విధంగా నష్టపరుస్తుంది అంటారు?
సో ఆహార కల్తీ జరిగినప్పుడు ఆహార కల్తీ సామాన్య పౌరుడికి కొద్ది మాత్రాన అంత ఎఫెక్ట్ చూపించకపోయినా కూడా గర్భిణీ మహిళల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అందులో గర్భిణీలకి అతి ముఖ్యంగా మనం తాజా కూరగాయలు, పాలు, పండ్లు తినాలి, బయట ఆహారం తగ్గించాలి, శుభ్రమైన నీరు తప్పనిసరిగా ఇవ్వాలి. కల్తీ లేదా కాలుష్యం ఆహారం తింటే తల్లి మరియు బిడ్డ ఇద్దరికి ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకని శుభ్రమైన పోషకమైన ఆహారము తప్పనిసరిగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
మరి సాయిప్రసాద్ గారు, మీరు తీసుకోవాల్సిన ఆహారం, దాన్ని కల్తీ, అదేవిధంగా దాన్ని గుర్తించాల్సిన అంశాల గురించి తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి అదేవిధంగా శ్రోతల తరఫు నుండి ధన్యవాదాలండి.
సురక్షితమైన ఆహారం మన అందరి బాధ్యత. ఆహార కల్తీ, కాలుష్యం మరియు ఆహార పరీక్షలపై అవగాహన పెరిగితేనే ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుంది. సో జాగ్రత్తగా ఆహారం ఎంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. రైతుల బాధ్యత, ప్రజల భద్రత, పిల్లల అలవాట్లు, భవిష్యత్ ఆరోగ్యం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ఆహార భద్రత, ఆహార కల్తీ మరియు ఆహార పరీక్షల ప్రాముఖ్యత గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరు సూక్ష్మజీవ శాస్త్రవేత్త డాక్టర్ జె సాయిప్రసాద్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట వింటారు.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
కంటికింపుగా కనిపిస్తుంది, గాలి ద్వారా గమనిస్తుంది. రంగురంగుల పువ్వులనిచ్చి కమ్మనైన వాసనలిచ్చి, నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
తీయ తీయని పళ్ళనిస్తూ జియ్య జియ్య గాలినిస్తూ, వంట కోసం కట్టెలనిచ్చి ఇంటి కోసం కిటికీలిచ్చి, పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
తనకు తానే పోషణ చేస్తూ పరుల సేవల ధ్యాస నుంచి పశువు పక్షుల పాలన చేస్తూ కీటకాలకు కీడు చేయక శత్రువేవాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
ఎట్ల నీలో ప్రాణమున్నదో చెట్ల కూడా జీవమున్నది. నిన్ను నరికితే ఎంత బాధనో చెట్టంతా బాధపడుతుంది. నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
అన్యపుణ్య మెరుగని చెట్లను అక్రమంగా నరకవద్దు. అక్రమంగా నరికి వేస్తే అడ్డు నిలిచి ఎదురించాలి. మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.